పెరుమన ఇసుక టిప్పర్ ప్రమాదం కాదు, ఇది ఏడుగురి హత్యగా భావించొచ్చు. ఒక టిప్పర్తో రాంగ్ సైడ్ వెళ్లి కారును ఢీకొట్టి ఏడుగురి మృతికి కారణమైన కేసులో పోలీసులు రాజకీయాలకు తలొగ్గి మీనమేషాలు లెక్కిస్తున్నారు. ఈ హత్యకు కారణమైన ఇసుక యజమాని, టిప్పర్ యజమానులను ఎంతవరకు అరెస్టు చేయలేదంటే దళితులపై, హత్యకు గురైన వారిపై ప్రభుత్వానికి ఉన్న ప్రేమ ఇట్టే తేట తెలమవుతోంది. పొరపాటు జరిగేది, ప్రమాదం కావాలని చేసేది హత్యగా భావించొచ్చు. ఇది ఓ దుర్మార్గమైన సంఘటన. ఈ సంఘటనకు అధికార గణం వత్తాసు పలుకుతోందా అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. నెల్లూరు జిల్లా పెరుమన సమీపంలో ఇటీవల కాలంలో వ్యతిరేక దిశగా టిప్పర్ నడిపి ఏడుగురు మృతికి కారణమయ్యారు. టిప్పర్ డ్రైవర్, యజమాని, ఇసుక అమ్మకదారుడు. నిన్నే గూడూరులో మరో సంఘటన చోటు చేసుకుంది. టిప్పర్తో పది గొర్రెలను ఢీకొట్టి చంపి మరో పది గొర్రెలకు గాయాలు చేసిన మరో టిప్పర్. వీటికి అంతం ఎక్కడ? ప్రభుత్వం టిప్పర్కు ఉన్న ఫిట్నెస్, డ్రైవర్ల సమర్థత, డ్రైవర్ల మత్తు, మత్తుకు కారణాలు, విచక్షణారహితంగా టిప్పర్లను నడపటం, వీటన్నిటికీ కారణం అధికార బలం, నేతల అండ, అధికారుల ఉదాసీనతగా చెప్పుకోవచ్చు. పెరుమన దగ్గర ఏడుగురిని ఇసుక లోడ్తో వస్తున్న టిప్పర్ వ్యతిరేక దిశగా ప్రయాణించి వారి దారిలో వారు పోతున్న కారును ఢీకొట్టింది. కాబట్టి ఈ ఢీకొట్టడం వల్ల ఏడుగురు మృతి చెందారు. కాబట్టి నిర్లక్ష్యంగా అతి వేగంగా రాంగ్ సైడ్ వచ్చి మద్యం మత్తులో ఢీకొట్టడాన్ని ప్రమాదం అంటే చట్టం ఒప్పుకుంటుందా? ఇది ప్రమాదం అవుతుందా? ఎందుకు ప్రమాదంగా దీన్ని చెప్తున్నారు? రాంగ్ సైడ్ వచ్చి ఢీకొట్టి చెప్పడం హత్య కాదా? ఇలాంటి వ్యక్తుల చేత ఇసుక మాఫియా టిప్పర్ నడిపించటం తప్పు కాదా? ఇలాంటి వ్యక్తులను డ్రైవర్గా నియమించి నడిపించటం సమర్థిస్తారా? పోలీసులు కాటంరెడ్డి రవీంద్రారెడ్డిని, బుజ్జినాయుడును అరెస్టు చేయకపోవటానికి కారణాలేంటి? వెనుకుండి చక్రం తిప్పుతున్న నాయకులెవరు? ఎందుకు పోలీసులు ఈ కేసులో రహస్యంగా వ్యవహరిస్తున్నారు? ముందడుగు వేయలేకపోవటానికి కారణాలేంటి? సాక్షాత్తు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న ఆత్మకూరు నియోజకవర్గంలో ఈ సంఘటన జరిగితే కనీసం సంఘటనా స్థలాన్ని పరిశీలించారా? ఏడుగురు దళితులు మృతి చెందితే వారి కుటుంబాలు ఎలా ఉన్నాయని కనీసం పరామర్శించలేదంటే ఇసుక మాఫియాను నడిపిస్తున్నది ఎవరు? ఈ మాఫియాకు అండదండలు తెలుపుతున్నది ఎవరు అన్న విషయాలు స్థానికులలో ఇప్పటికే పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ప్రతిపక్ష పార్టీ పాత్ర పోషిస్తున్న వైఎస్ఆర్సీపీ కూడా ఇసుక మాఫియా వెనుక అధికార పార్టీ నేతలు ఉన్నారంటూ ముక్తాయింపిచ్చి వదిలేసిందంటే ఈ ఇసుక మాఫియా ప్రభావం ఎంత పెద్దదో అర్థమవుతుంది. రాష్ట్ర ప్రభుత్వాలనే ఈ మాఫియా మేనేజ్ చేస్తుంది. ఇసుక మాఫియాపై సమగ్రమైన విచారణ చేపట్టకపోవటం, నూతనంగా బాధ్యతలు చేపట్టిన ఎస్పీ ఈ కేసు విషయంలో ఉదాసీనంగా వ్యవహరించడంపై పలు విమర్శలకు తావిస్తోంది. ప్రభుత్వానికి మచ్చ తెస్తోంది. చూద్దాం ఈ కేసుపై చర్యలు ఎలా ఉంటాయో.